మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనవరి మాసం విశేషంగా తులారాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఈ మాసం ప్రత్యేకంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
తులవారికి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి మూడులో అధిక గ్రహాలు ఉంటున్నాయండి. మొదటి టూ వీక్స్ కనుక చూసుకున్నట్లయితే, దాని తర్వాత నాలుగులోకి వెళ్తున్నాయి. అందులో ముఖ్యంగా శుక్రుడు, రవి, కుజుడు, బుధుడు నాలుగులోకి వెళ్తున్నారు. పంచమ రాహువు, ఆరో స్థానంలో శత్రు శనిగ్రహం మంచిదే, భాగ్య గురువు, లాభస్థానంలో కేతువు. అయితే ఈ యొక్క గ్రహస్థితి వల్ల అసలు వీళ్ళకి కలిగే ఫలితాలు ఏమిటి, ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తున్నది చూడడానికి నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఇక్కడ ఎప్పుడైతే తులవారికి మూడులో అధిక గ్రహాలు ఉన్నాయో కొంచెం డేర్ స్టెప్ తీసుకోవాలి, ఉన్న ప్రదేశం మారిపోవాలి, కొంచెం ఏదున్నా సరే ముక్కుసూటిగా నేను చెప్తేనే కానీ ఇక్కడ పని జరిగేటట్టు లేదు అనేటువంటి భావన వీళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో రైతులు, మనకి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారు, అది రియల్ ఎస్టేట్ ఓన్ వెంచరే వేయాలని రూల్ లేదు, ఆ రంగాల్లో ఉంటూ కొంతమంది మీడియేటింగ్ చేసి కూడా సంపాదిస్తూ ఉంటారు. అటువంటి వాటికి వారికి ముఖ్యంగా ఈ పదమూడో తేదీ నుంచి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలు గడుస్తున్నా కొద్దీ వాళ్ళకి కొంచెం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కొన్ని భూ సంబంధించిన వివాదాలు, కొంచెం లిటిగేషన్ ల్యాండ్స్ కూడా డీల్స్ చేయాల్సిన పరిస్థితి వీళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. వీళ్ళు ఓన్గా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ లగ్న అష్టమాధిపతి శుక్రుడు కుజుడితోని, బుధుడితోని, రవితోని ఉన్నాడు కాబట్టి కొంచెం వీరు వాహనాల మీద వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఆదివారము, శుక్రవారాలు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి చెప్పాలంటే. అయితే పంచమ రాహు ఉన్నందుకు రాజకీయ నాయకులకి చాలా బాగుంది. రాజకీయ నాయకులకి ముఖ్యంగా సినిమా ఫీల్డ్ రంగాల్లో ఉంటారు, కెమెరాసు, డైరెక్టర్సు, యాక్టర్సు, ఈ ఏదైనా రాత సంబంధించిన రైటర్స్ ఉంటారు. వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులు కూడా పంచమ రాహువు కాబట్టి వీళ్ళు ఏదైతే వీళ్ళు చేస్తున్న పనిని కొంచెం మీడియా ద్వారా తీసుకెళ్తూ ఉంటారో అక్కడ మంచి ఫలితాలు వస్తాయి చెప్పాలంటే. ఇక ఆరులో ఉండేటువంటి శని ఏంటంటే ఎప్పుడు కూడా ఆరులో శని మనకి మన కర్మ డైలీ చేసే కర్మ ఏదైతే ఉంటుందో దాని తగ్గ ఫలితం పూర్తిగా వస్తుంది. ఒక్కోసారి మనకు చూడండి, ఇంత పని చేసామంటే రిజల్ట్ చూసి ఇంత వచ్చిందండి అంటాం. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాము కానీ వచ్చింది టెన్ పర్సెంట్ వచ్చిందంటే రిజల్ట్ అంటూ ఉంటాం. కానీ ఆరులో శని నడిచేటప్పుడు ఏమవుద్దంటే మీరు ఎంత పర్సంటేజ్ ఎఫర్ట్ పెడతారో దానికి ఈక్వల్గా వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ పెట్టాము హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాము ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. సో ఆ యొక్క యోగాన్ని శని భగవానుడు ఇస్తాడు చెప్పాలంటే. ఇక వీరికి కొంచెం ఈ మాసంలో అంటే పర్టికులర్గా జనవరి మాసంలో కొంచెం ఈ ఈ జీవుడికి మరియు జీవిత భాగస్వామి కూడా ఉద్యోగ అవకాశాలు రావడము కొంచెం చెప్పాలంటే తులారాశి వారికి వీళ్ళిద్దరూ కలిసి ఇద్దరి మనీతో కలిసి ఏదైనా వస్తువు కొనడం, గృహం కొనుక్కోవడం అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. వీళ్ళు ఎక్కడైతే చదువుకుంటుంటారో లేకపోతే ఏదైనా ఉద్యోగం చేస్తుంటారో అక్కడ ఉండేటువంటి వ్యక్తులతో కొంత పరిచయం అయి ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు కూడా దారితీస్తూ ఉంటుంది. అయితే వీరికి తొమ్మిదవ స్థానంలో గురువు వక్రించి ఉన్నాడు కాబట్టి ప్రధానంగా వీరు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా లాంగ్ జర్నీ చేసేటప్పుడు పెద్ద మొత్తంలో ధనాన్ని క్యారీ చేసేటప్పుడు కానివ్వండి, లేదా ఒక్కోసారి కొంతమందికి మనం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటాం. అలా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ట్రాన్సాక్షన్స్ నడిపేటప్పుడు పర్టికులర్గా ఏంటంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటుగా ఏదో చేసి అయ్యో నెంబర్ తప్పుపడి వేరే వారికి వెళ్ళిపోయింది, పెద్ద మొత్తంలో మనీ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. గురువులు, తండ్రి మీకు గైడ్ చేసే వాళ్ళతోనే ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ వస్తాయి తులవారికి. ఇక ఉద్యోగ అవకాశాలు కూడా కొంచెం వేరే వేరే ప్రదేశాలకు మారడం వల్ల, లేదా ఇంట్లో నుంచి ఏదైనా ట్రై చేసుకుంటూ ఇంట్లో నుండే వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి ఎక్కువగా సిద్ధిస్తాయి. ఎందుకంటే నాలుగో స్థానంలో రెండో వారం నుంచి మూడో వారం నుంచి గ్రహాలు అక్కడికి వెళ్తున్నాయి కాబట్టి. ఇందులో ఆయుర్వేదము లేనట్లయితే చూడండి ఒక్కోసారి ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్య సూత్రాలు డైటీషియన్స్ కానీ మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి కానీ యోగం అయితే బాగుంది. కాకపోతే వీళ్ళందరూ కొంచెం గణపతిని ఆరాధన చేసుకుంటూ వీళ్ళు కనుక ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ఇంకా బాగుంటుంది చెప్పాలంటే. అదొకటి. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైతే విదేశాలలో ఇల్లు కట్టుకోవాలి, విదేశాలకు వెళ్ళి పలానా విద్యా సంబంధించిన గతంలో ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఆ బ్యాక్లాగ్స్ రిలేటెడ్ సంబంధించినవి క్లియర్ చేసుకోవాలనుకునేటువంటి వారికి బాగుంటుంది. వీళ్ళ యొక్క జీవిత భాగస్వామికి పదిహేడో తేదీ నుంచి కుజుడు ఉచ్చస్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి కాస్త పదిహేడు నుంచి ప్రయాణాలు, పేరు ప్రఖ్యాతలు రావడము, కొంచెం ఇంత ఒడిదుడుకులు ఉన్నా సరే ఈ స్త్రీ కావండి పురుషుడు కానివ్వండి నిలబడగలిగారు అనేటువంటి పేరు వీళ్ళు తెచ్చుకుంటారు చెప్పాలంటే. అయితే ఇక్కడ కొంతమంది గవర్నమెంట్ పీపుల్కి క్వార్టర్స్ ఉంటాయి, గవర్నమెంట్ క్వార్టర్స్ అలాంటివి వీరికి సెకండ్ హాఫ్ అయిపోయిన తర్వాత అంటే ఆల్మోస్ట్ పదిహేడవ తేదీ నుంచి అటువంటివి పదిహేడు పదిహేను ఆ తేదీ నుంచి అటువంటివి ఏమైనా అలాట్ చేయడం కూడా కనబడుతుంది చెప్పాలంటే.
సో బెడ్ కంఫర్ట్స్ ఎలా ఉంటాయి గురుగారు? బాగా లగ్జరీగా ఉండాలి, విలాసవంతం ఖర్చు పెట్టాలన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి.
అవునండి, ఖచ్చితంగా అండి. ఎందుకంటే మీరు మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే పన్నెండవ స్థానం is comfort, శుక్రుడు is the comfort కారకుడు. వీళ్ళకి ఎప్పుడైతే మూడులో ఉండే శుక్రుడు నాలుగులోకి వెళ్ళిపోతున్నాడో ఈ పన్నెండవ స్థానం అనేది బెడ్ కంఫర్ట్ అంటాము. శుక్రుడు ఏంటంటే నార్మల్గా లగ్జరీ. ఇప్పుడు ఒక వెహికల్ తీసుకోవాలి, ఒకటి ఎందుకు మనం పెద్దది తీసుకుందాం, మంచి బందోబస్తుగా ఉండే వెహికల్ తీసుకుందాం, లేకపోతే మంచి అంటే ఏదైనా కానీ ఆలోచన అంతా అటు వెళ్ళిపోతూ ఉంటుంది.
అటువంటివి ఉంటాయి. కాకపోతే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు మాత్రం అధిక వేగం అనేటువంటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఒక్కోసారి ఏమవుతుందంటే నాలుగో స్థానంలో పాపగ్రహాలు ఉన్నందుకు తల్లిగారితో కూడా ఒక్కోసారి ఘర్షణలు ఏర్పడుతుంటాయి. సో ఈ విషయాలు కొంచెం చూసుకుంటూ ఉండాలి. వీళ్ళు ఎక్కువగా దుర్గానామాన్ని చండీ పారాయణం చేయడం, ఎందుకంటే పంచమంలో రాహు ఉన్నాడు కదా, రాహుకు అధిష్టాన దేవత దుర్గా. ఎంత చేస్తూ ఉంటే ఏమవుద్దంటే ఇక్కడ ఊహలు అపోహలు కొన్ని ఉంటాయి. పంచమంలో రాహు నడిచేటప్పుడు ఏమవుద్దంటే జరగకపోయినా జరుగుతాదేమో అనే ఒక భయం, ఇది జరిగిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో అనే భయం, దాన్ని ఊహించేసుకొని నిద్రపోకుండా పిచ్చి పిచ్చి చేసేస్తుంటారు. కాబట్టి అటువంటివన్నీ పోవాలంటే ఓం దుమ్ దుర్గా నమః అనే మంత్రం చేసుకోవడం ఉత్తమం.
గురుగారు, ఈ ఓవరాల్ రెండు వేల ఇరవై ఆరులో గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది అని అంటున్నారు. మరి ఎటువంటి పరిణామాలు జరగబోతుంది అంటారు ఓవరాల్గా?
యాక్చువల్గా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎండింగ్ డిసెంబర్ నుంచి ప్రారంభమైందండి గ్రహస్థితి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎయిడ్స్ ప్రబలుతుంది బాగా, హెచ్ఐవి అనేది పెరిగిపోద్ది, బాగా విపరీతంగా పెరుగుతుంది. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులు సాంగత్యం కలిసేటప్పుడు అది జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. అలాగే రెండవది ఏంటంటే గాలి ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ రెస్పిరేటరీ సిస్టమ్ మీద, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపించనుంది. సడన్గా గాలి వాన ఎక్కువ అవ్వడం, కొన్ని మత కల్లోహాలు ఏర్పడడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టడం, సినిమా మూలంగా కేసులు ఏర్పడడం. ఇప్పుడు మనకి ఈ అఖండ కూడా రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి అఖండ మూవీ మూలంగా కూడా కొన్ని ఏదైనా కేసెస్ ఏర్పడడం, గొడవలు ఏర్పడడం, కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడడం, ఇట్లాంటివి జరగనున్నాయి. అంటే ఏం లేదు, ఒక మతం వాళ్ళు వ్యతిరేకించడం, అంటే ఇంత వీళ్ళ సనాతన ధర్మాన్ని ఇంత గొప్పగా చూపించేస్తున్నారు కుళ్ళు బుద్ధితో ఎవడో ఏదో ఇచ్చేయడం, అట్లాంటివి కూడా ఉంటుంటాయి అది పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం గాసిప్స్, అంటే మనం ఏ తప్పు చేయకపోయినా, ఎందుకంటే మిథున రాశిలోకి వస్తున్న గురువు కదా, అక్కడ వక్రించిన గురువు కదా, వక్రించిన గురువు వక్ర సంబంధించిన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అది కాకుండా గురువు రాశుల్లో ఉండే ఈ రెండు గ్రహాలు కూడా ఏం చేస్తుంటాయంటే అక్కడ మనం ఏమీ అనకపోయినా అన్నాడనే ఒక మాట రావడం, తద్వారా అనవసరమైన ఘర్షణలు, అనవసరమైన గాసిప్స్, అనవసరమైనవి. అందుకని ఏంటంటే వీలైనంత మట్టుకు రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా ఫీల్డ్కి వాళ్ళు కానివ్వండి, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వారు కానివ్వండి, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసి ఆచితూచి అడుగు వేయాలి. అదేవిధంగా సరిహద్దుల్లో ఈ జల ప్రాంతాలకి, సముద్ర ప్రాంతాలకు దగ్గరగా ఉండేటువంటి వారు, కొంచెం మంచుకొండ ప్రాంతాల్లో లాభాలు పొందేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ దేశం మీద ఏ దేశం మీద ఇంకో దేశం మీద ఎప్పుడైనా ఏదైనా విమాన సంబంధంగా అటాక్ చేయవచ్చు, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది జూన్ వరకు ఈ వాయు సంబంధంగా వచ్చే ఇబ్బందులు ఉంటాయి. జూన్ తర్వాత నుంచి జల సంబంధమైన ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. సామాన్యం మానవుడు కనుకుంటే వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే చండీ పారాయణం, గోసేవ చేయడం, వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ దుర్గాదేవి కానీ అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం వల్ల ఎవరికి వారు రక్షింపబడతారు, అమ్మవారి అనుగ్రహంతో రక్షింపబడాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ప్రత్యేకంగా January మాసం ఎలా ఉండిపోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.